అని ఆ సీరియల్ ఇంకా ఉందా అంటే ఆ, పెద్ద పెద్ద సీరియలే ముగించేశారు. డాక్టర్ బాబు ఆ సీరియల్ ఉంది కదా, అదే ముగించేశారు.
కార్తీక్ దీపం.
కార్తీక దీపం అదే ముగించారు.
కార్తీక దీపం.
అంతకంటే ఇంకా పెద్ద జండు మాంసి బిగ్ బాస్ని ఇంకా ఎందుకు లాగుతున్నారో నాకు అర్థం కావట్లే. ప్లీజ్ ఇంకా ఆపేయండి, తొంభై రోజుల్లో ఆపేయండి.
నేనా నేనా
ఎందుకంటే ది- ఇది నాకు తెలిసి ఇది స్టార్ట్ అయిన నెలకే ఆగి ఆగిపోయింది అనుకున్నా. ఎందుకంటే ఏ రోజైతే దివ్వెల మాధురి వెళ్ళిపోయిందో ఆ రోజే ఆగిపోయింది అనుకున్నా.
ఆ!
కానీ ఏ రోజైతే హరిత హరీష్ వెళ్ళిపోయిండో ఆ రోజే కాంట్రవర్సీ లేక బిగ్ బాస్ని ఎవడు చూడట్లేదు అనుకున్నా. కాంట్రవర్సీ అనేదే చూస్తేనే బిగ్ బాస్ ఉంటుంది. అలాంటిది కాంట్రవర్సీ లేకుండా ఏదో సత్తు సత్తు కత్తి కత్తి నడుపుదామంటే ఎన్నిసార్లు నడిపినా తెగదు అది.
నడిపిద్దాం అనుకుంటున్నారా?
అట్లా మీ బిగ్ బాస్ నడుపుకుంటున్నారు.
ఆ!
బాబు, రీతు చౌదరి కూడా ఎంటర్టైన్ చేస్తుంది కదా బ్రో పోతూ పోతూనే, మగవాళ్ళ కోసం, పిల్లల కోసం, కుర్రోళ్ళ కోసం.
ఎక్కడ ఎంటర్టైన్ చేసిందా అసలు ఆమె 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 నిజంగా అంటే ఓకే, అది కూడా కాంట్రవర్సీ. లవ్ జోడి నడిపింది కానీ ట్రై చేసింది, ఒక బాండింగ్ నడిపింది.
ఉమ్,
డేమన్ పవన్, ఆ రీతు చౌదరి ఆ బాండింగ్ అది కొంతమంది చూశారు.
ఉమ్,
ఓకే, ఆమె కూడా కొద్దిగా కంటెంట్ క్రియేట్ చేసింది, కానీ ఇంకా కొద్దిగా క్రియేట్ చేసి ఉంటే బాగుండు అనిపించింది.
ఉమ్,
ఇక ఆ- అది కూడా లేకుండా తీసేశాడు. ఇంకా చాలే అని చేసి తీసేశాడు.
ఉమ్.
ఆ బర్నీ గారిని బర్నీ గారు పోయారు. ఇక ఇక ఏదో నడుస్తుంది, ఇంకొక వారం ఇంకొక రెండు రోజుల నడుస్తుంది.
ఆ! రెండు రోజులు.
కానీ మొత్తానికి మాత్రం జనాలు ఎవరిని విన్నర్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం విన్నర్ గారు. మా టీవీ ఆ, కడుపులో పుట్టిన బిడ్డలు వాళ్ళు. మా టీవీ కడుపులో పుట్టిన బిడ్డలకి అన్నపూర్ణతో అనుబంధం ఉన్న వాళ్ళకి మాత్రమే ఆ బిగ్ బాస్ విన్నర్ ఇస్తారు. సో తనుజాకి ఇమానుల్కి
తన మైండ్ గాని యూజ్ చేసుకుంటూ పడాల పవన్ కళ్యాణ్ ప్రతి టాస్క్‌ని గెలిచాడు. అందుకే ఒక స్టార్ కెప్టెన్సీ కూడా ఆయనకిచ్చారు.
హ్మ్. సో, ప పడాలకు కానీ లేదా ఇమాన్యుయల్‌కి గాని రావాలి అంటారు.
హిమాలయన్ గాని రావాలి.
బట్ ఇమాన్యుయల్ ఎందుకు ఓటింగ్ పరంగా ఆహ్, ఇప్పుడు థర్డ్ పొజిషన్‌లో ఉన్నాడు కదా! ఎందుకు ఓట్లు పడట్లేదా? లేదా బిగ్ బాస్ అలా చూపిస్తున్నారా?
లేదు. ఆహ్, హిమాలయన్‌కి బిగ్ బాస్ అలా చూపించడంటే యాక్చువల్‌గా అందరికన్నా కొంచెం తక్కువ ఎలిమినేషన్స్‌లో ఉన్నాడు హిమాలయన్. మీరు చూసారు కదా!
హ్మ్.
ఎలిమినేషన్స్ ఎన్నుంటే అంతమంది ఫ్యాన్స్ ఫాలో ఫ్యాన్ కూడా పెరుగుతారు మేడం. యాక్చువల్‌గా ఎలిమినేషన్స్ అనేవి ఒక త్రూ ఔట్ లైక్ మనం కౌంట్ చేసుకుంటే ఎలిమినేషన్స్ కూడా వంద శాతం ఉంటే ఫ్యాన్స్ అనేవారు ఓటేసేవారు బయటపడతారు.
హ్మ్.
హిమాలయన్ కూడా చాలా మంది ఎలిమినేషన్స్ చాలా తక్కువున్నాయి. చాలా సేఫెస్ట్ గేమ్ ఆడాడాయన. అది మైనస్ అయ్యే ఛాన్సెస్ ఉంది.
హ్మ్.
అందుకే నేను పడాల పవన్ కళ్యాణ్ అని ఎక్కువ స అరవై శాతం అనుకుంటున్నా. ఎందుకంటే ఎలిమినేషన్స్ ఎవరికైతే ఎక్కువుంటాయో వంద శాతం వాళ్ళకి ఓటింగ్ పర్సెంటేజ్ పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
Through out.
So, ఎలిమినేషన్‌లో లేకపోవడం అనేది ఆయనకు మైనస్ అయిందా?
ఆహ్, జనాలు. మైనసే. వంద శాతం మైనస్ అవుతుంది. ఎందుకంటే ఆహ్, ఎలిమినేషన్ త్రూ ఔట్ జనాలకి అలవాటవుతుంది కదా! ఆ పర్సన్‌కి మనం ఓటేయాలని నోటీస్ అవుతుంది కదా! సడెన్‌గా వచ్చి ఓటేయాలంటే ఎలా ఓటేస్తారు? ఒక రెండు, మూడు టైమ్స్ ఓటే ఎందుకు ఓటేస్తున్నాం అనేది డిస్కస్ చేసుకుంటాం.
హ్మ్.
ఇప్పుడు ఈ వీక్ నేను బా ఆడితే, ఈ వీక్‌లో వంద శాతం ఈయన ఓటేయాలి ఎలిమినేషన్‌లో ఉన్నాడనే ఒక థాట్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
అట్లా నాలుగు, ఐదు వీక్స్ నువ్వు ఆ అబ్బా తెలియకుండానే వాళ్ళు మనం అట్లా ఫిజిక్ మెంటల్‌గా మనం ట్రైన్ చేసుకున్నాం అనుకోండి. యాక్ అంటే వాళ్ళు ఉండేవాళ్ళు యూజ్ అవుతుందని నా ఒపీనియన్.
సౌండ్ ఓకేనా?
హ్మ్.
Okay. Done. అంటే నార్మల్‌గా ఇప్పుడు రీసెంట్‌గా కళ్యాణ్ పడాల ఎక్కువగా ఆడుతున్నాడు. కానీ నార్మల్‌గా బిగ్ బాస్ సీజన్ ఇక్కడి వరకు వచ్చింది అంటే ఇమాన్యులే అన్న టాక్ నడుస్తోంది బయట. అంటే ఈ సింపతి అనేది ఎట్లాగో లాస్ట్ టైమ్ పల్లవి ప్రశాంత్‌కి ఎలా అయితే వచ్చిందో ఈసారి
అనేది అంటే ఫూలిష్‌నెస్‌గా మనం మాట్లాడుకుంటున్నాం. కిసాన్ జవాన్ అనేది అట్లాంటి జవాన్‌కి అవకాశాలు ఇవ్వాలనుకుంటే ఒక రైతుని తీసుకొచ్చి సినిమా హీరో చేయొచ్చు కదా! ఒక
హ్మ్.
అంటే పల్లవి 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 ప్రశాంత్ ఇంతకుముందు ఇలానే హైలైట్ చేసినారు.
ఆర్మీ ఆఫీసర్‌ని తీసుకొచ్చి
ఇప్పుడు పవన్ కళ్యాణ్
అవునండి. అండి ఆ సీరియల్ పరంగా ఎఫెక్ట్ కాదు. తనూజ గారి గేము ఇప్పుడే ఇప్పుడు ఈ రెండు వీక్స్ ఆడుతుంది కదండీ! ఈ రెండు వీక్స్ ఎలా అయితే ఆడుతుందో, ఇంతకు ముందు ఇలా ఆడుంటే వంద శాతం ఆవిడ అయ్యేదనుకున్నా.
అంటే అంటే ఇంతవరకు వచ్చింది కాబట్టి ఆడలేదని అంటారు.
మనం
బట్ ఆమె సెల్ఫ్‌గా నాకెవరు సపోర్ట్ చేయలేదు. నేను నేను నాకు నేనే నిలబడ్డానని చెప్తది గదా!
అవును. ఎవరు సపోర్ట్ చేయకుండానే హిమాలయలో చాలా సిట్యుయేషన్స్‌లో తనకి ఆహ్, ట్రూగా నిలబడి మాట్లాడేవాడా? ఎక్స్‌ప్లెయిన్ చేసేవాడా? లేకపోతే ఆవిడ వర్క్స్ కూడా చాలా సార్లు పవన్, పవన్ కళ్యాణ్ చేశారు. మీరు చూసారు కదా! కొన్ని వర్క్స్.
హ్మ్.
అట్లాంటివి ఎలా చేస్తారు? బిగ్ బాస్‌లో ఉండేవారు తెలియకుండానే ఎఫెక్షన్ బిల్డ్ అవుతుందండి. ఇప్పుడు ఒక రెండు, మూడు డేస్ మనం కలిసి ఉంటేనే, మాట్లాడుకుంటేనే మీకు నాకు ఒక ఆహ్, క్లోజ్‌నెస్ ఏర్పడుతుంది. అలాంటిది వంద డేస్ ఒక ఇంట్లో ఉన్నారంటే వంద శాతం వాళ్ళకి వాళ్ళకి మధ్య ఎమోషన్ పరంగా గాని, క్లోజ్‌నెస్ పరంగా గాని బాండ్ ఏర్పడుతుంది. ఈ బాండ్ అనేది గేమ్‌లో చూపించామంటే వంద శాతం గెలవం. గేమ్‌లో కావాల్సిందేంటంటే నువ్వు గేమ్ ఆడడానికి వచ్చావు, గేమ్ ఆడుకొని వెళ్ళాలి. ఎఫెక్షన్, ఎమోషన్స్ అనేవి నువ్వు బయట చూపించుకో. గేమ్‌లో ఆన్ గేమ్‌లో వీక్ అంతా నువ్వు ఓకే. ఆన్ గేమ్‌లో మాత్రం చూపించొద్దనేది నా ఒపీనియన్. వీక్ అంతా నార్మల్ మాట్లాడుకుంటారు. ఎర్లీ మార్నింగ్ డాన్సులు చేస్తారు. ఇట్లాంటి టైమ్‌లో హ్యాపీగా ఎమోషన్స్ గాని ఏవైనా చూపించవచ్చు. నువ్వు త్రూ ఔట్ గేమ్ వచ్చేసరికి హ వంద శాతం నీ ఎఫెక్ట్ నువ్వు పెట్టాలి అనేది నా ఒపీనియన్.
డీమాన్ పవన్ గేమ్ ఎలా అనిపిస్తుంది?
డీమాన్ పవన్ రీసెంట్‌లీ చాలా అప్‌డేట్ అయ్యాడు. ఇంతకు ముందు డీమాన్ పవన్ ఇట్లానే ఆడుంటే ప్రతి ఒక్కడు హానెస్ట్‌గా డీమాన్ పవన్‌కే సపోర్ట్ చేసేవాళ్ళం. ఇప్పుడు రీసెంట్‌లీ చాలా చాలా అప్‌డేట్ అయ్యాడు. రీసెంట్‌లీ మొన్న నాకు కూడా చాలా బాధ అనిపించే విషయం ఏంటంటే మీరు త్రూ ఔట్ ఆహ్, రోడ్ కాంక్రీట్ గేమ్ ఉంది కదా! రోడ్ కాంక్రీట్ గేమ్‌లో పడాల పవన్ కళ్యాణ్‌తో ఈక్వాలిటీగా ఫైట్ చేశాడు.
అవును.
అంటే ఎవరు గెలిచారో సెకండరీ పెడితే ఆయన ఓడిపోతే చాలా బాధ అనిపించింది ప్రతి ఒక్కరికి. ఎప్పుడైనా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఎఫెక్ట్ పెడితే, ఆ ఎఫెక్ట్ జనాలకు నచ్చితే నువ్వు గె గెలుపోవడంలో పక్కన పెడితే నువ్వు సక్సెస్ అవుతావు అనేది వంద శాతం ఉంటుంది.
హ్మ్.
డీమాన్ పవన్ ఇదే గేమ్‌ని ఎవరిని ఒపీనియన్ తీసుకోకుండా ఇ ఇట్లానే స్టాండర్డ్‌గా ముందు ఆడుంటే చాలా బాగుండేది.
ముందు ఆడకపోవడానికి కారణం ఏంటి?
అది నాకు తెలీదు మేడం.
రీతు చౌదరి అంటున్నారు చాలా మంది.
చాలా మంది రీతు చౌదరి అంటున్నారు.
అది మీ అందరికీ తెలిసి నన్ను అడుగుతున్నారా? <laughs> ఓకే. అదే. ఆ! బేసిక్‌గా ఒకరి ఒపీనియన్ ఎప్పుడు తీసుకోకూడదు సార్. గేమ్‌కొచ్చింది ఇప్పుడు ఆహ్, ఎవరైనా అక్కడికొచ్చిన తర్వాత ఫ్రెండ్స్ అవుతారు కాబట్టి గేమ్ విషయానికొచ్చేసరికి ఒక ఒపీనియన్ తీసుకుంటే ఎప్పుడైనా లాస్ అవుతాం. నా ఫ్రెండ్ ఓడిపోతున్నాడు కదా! అని నేను బ్యాక్ అయితే నేను సెకండే వస్తా. నువ్వు సెకండ్ అవ్వాలి అని డిసైడ్ అయితే ఎవరికైనా సపోర్ట్ చెయ్యి. అట్లా సపోర్ట్ చేయడం అనేది గేమ్‌లో అయితే హానెస్టీ కాదు.
ఇమానుయల్ గేమ్
హిమాలయన్ గేమ్ చాలా బా ఆడుతున్నాడు. రెండోది ఏంటంటే ఈక్వల్ పర్సనాలిటీ పరంగా కానీ, వాళ్ళతో మూవ్‌మెంట్స్ పరంగా వ వ రన్నింగ్ గాని, ట టాస్క్‌ల పరంగా గాని చాలా కష్టపడుతున్నాడు. ఆ కష్టాన్నయితే మనం గుర్తించాలి వంద శాతం.
టాప్ త్రీ ఎవరు? టాప్ త్రీ అంటే?